Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శుక్రవారం పంచమి. పంచమి తిథి అనగానే మనకు అమ్మవారి పూజ గుర్తుకొస్తుంది. పంచమి రోజు విశేషంగా అమ్మవారిని పూజించుకుంటే తప్పకుండా ఆ రోజు అమ్మవారు అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందని మనందరికీ తెలుసు. ఈ కలియుగంలో పిలిస్తే పలికే దైవాలలో మొట్టమొదటిగా ఉండే మన వారాహి అమ్మ. వారాహి అమ్మని తలుచుకొని ఏ పూజ చేసినా, ఏ మంత్రం చేసినా మనకు అంత మంచిగా ఫలితం అనేది ఉంటుంది. దానికి సంబంధించి ఈ పంచమి రోజు శుక్రవారం రోజున శుక్రహోర సమయంలో చేయవలసిన ఒక మంచి పరిహారం గురించి ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ఎలా చేయాలి, ఏమేం కావాలి, ఆ మంత్రం ఏంటి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బేసిక్గా మనకు పరిహారం అనగానే కొన్ని వస్తువులు అనేది మనకు అవసరం అవుతాయండి. ఆ వస్తువులు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈరోజు పంచమి తిథి మధ్యాహ్నం మనకు 12:30 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మరుసటి రోజు రేపు శనివారం రోజు 12:30 వరకు మనకు పంచమి తిథి ఉంటుంది. కాబట్టి ఈరోజు 12 నుంచి రేపు ఈరోజు 2 రోజులు కూడా మనం పంచమి తిథిని జరుపుకోవచ్చు. కానీ ఈరోజు శుక్రవారం మనకు పంచమి తిథి కలిసి వచ్చింది కాబట్టి శుక్రవారం రోజున శుక్రహోర సమయం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మనకు తప్పకుండా అతి విశేషంగా మనకు ప్రయోజనం అనేది ఉంటుంది. మన కోరికలు అనేవి తీరుతాయి. అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనం పంచమి తిథి అనగానే పూజ అనేది చక్కగా చేసుకుంటూ ఉంటాం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, అలాగే అభిషేకాలు, ఇలాగా అమ్మవారికి పూజ అనేది చేసుకున్న తర్వాత ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అలాగే ఈ వస్తువులు కలిపి మీరు ఈ పరిహారాన్ని చేసినప్పుడు తప్పకుండా మంచి ఫలితం ఉంటుందండి. అమ్మవారి అద్భుతమైన మంత్రం, ఆ మంత్రం కూడా ఎవ్వరు కూడా మిస్ అవ్వకూడదు. ఇంకా ఈ పరిహారం మనం శుక్రహోర సమయంలో చేయాలి. మనకు శుక్రహోర సమయం అనేది రాత్రి 8 నుంచి 9 గంటల సమయాన్ని మనం శుక్రహోర సమయంగా తీసుకోవచ్చు. ఆ సమయంలో మనం ఏ పని చేసినా కూడా అంత బాగా కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా డబ్బు పరంగా ఏదైతే మనం చేస్తామో తప్పకుండా ఆ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆ శుక్రవార సమయంలో ఎవరైనా సరే బంగారం కొనుక్కున్నా, వెండి కొనుక్కున్నా, ఏదైనా సరే మనం ఒక కొత్త బట్టలు కొనుక్కున్నంత విశేషంగా మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. ఇంటికి లక్ష్మీదేవిని తీసుకొచ్చినట్టే ఒక విశేషంగా మనకు లాభం అనేది కలుగుతుంది. సో ఎవరైనా గోల్డ్ అట్లాంటివి కొనుక్కునేటప్పుడు శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో అనేది కొనుక్కున్నప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంకా ఇంకా బంగారం కొంటూనే ఉంటాడు, ఇంకా ఇంకా లక్ష్మీ కటాక్షం అనేది కలిగి మీకు ధన లాభం అనేది మీ ఇంటికి వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ హోరా సమయాలంటేనే విశేషం అండి. అందులో మనకు పంచమి తిథి రోజున హోరా సమయం వచ్చింది కాబట్టి ఇంకా మనం ఎందుకు వదులుకోవాలి? కాబట్టి ఈ సమయంలో చేయవలసిన ఒక చిన్న పరిహారం. ఈ పరిహారానికి మనకు ఒక 3 యాలకులు కావాలి. 3 యాలకులు, అలాగే 3 లవంగాలు.
లవంగాలకి తర్వాత మనకు యాలకులకి కూడా జనవశం కానివ్వండి, ధనవశం కానివ్వండి, రెండింటికి మనకు వశం చేసే ఒక శక్తి అనేది ఉంటుంది. ఈ యాలకులు అనేవి లక్ష్మీ కటాక్షానికి స్వరూపాలు, లవంగాలు కూడా లక్ష్మీ కటాక్షానికి స్వరూపాలు. ఎందువల్లంటే రెండుమే ఒక మంచి సువాసన కలిగి ఉంటాయి కాబట్టి ఎక్కడైతే సువాసన అనేది కలిగి ఉంటుందో సుగంధభరితమైన ప్రదేశాలలో లక్ష్మీదేవి కటాక్షంగా నిలుస్తారన్నమాట. అక్కడ ఆ తల్లి నివాసం అనేది ఉంటుంది. కాబట్టి మనం లక్ష్మీ కటాక్షాన్ని చూపించే ఇలాంటి వస్తువులని మనం యాలకులు 3, అలాగే లవంగాలు 3 అనేది తీసుకోవాలి. లవంగాలు ఎరగకుండా, ఆ మొగ్గ అనేది తునగకుండా చక్కగా ఉండేలా 3 లవంగాలు అనేది తీసుకోండి. అలాగే యాలకులు కూడా మరీ పాతబడిపోయి కలర్ మారిపోయినాయి కాకుండా ఒక రకంగా పచ్చగా ఉండేలా చూసుకునేటట్లుగా తీసుకోండి. ఈ లవంగాలు యాలకులు మీరు ఆల్రెడీ ఇంట్లో యూజ్ చేస్తున్నవి ఉన్నా కానీ తీసుకోవచ్చు అనమాట. దీనికోసంగా కొత్తది కొనుక్కోవచ్చుకోవాలి అనేది ఏం లేదండి. ఇంట్లో మీరు యూజ్ చేసేది చక్కగా తీసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక లవంగాలు యాలకులు 3 3 తీసుకున్న తర్వాత దీంతో పాటుగా ఒక 5 రూపాయల కాయిన్. మనకు 5 అనగానే పంచమి అనేది గుర్తొస్తుంది. పంచమి అంటే మన వారాహి అమ్మ. అలాగే 5 అనే ఒక నంబర్ అనేది ఏంటంటే మనకు ధనవంతులు చేసే ఒక అదృష్ట ఒక సంఖ్యను కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 5 అనే ఒక 5 రూపాయల కాయిన్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని మన చేతులు అనేది పెట్టుకోవాలి. ఎప్పుడు చక్కగా మనం వారాహి అమ్మ పూజ అంతా కార్యక్రమం అంతా ముగిసిపోయాక రాత్రి 8 నుంచి 9 గంటల లోపల ఆ సమయంలో ఎప్పుడైనా కూడా ఇప్పుడు చెప్పబోయే విషయం చేయొచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని పట్టుకొని చక్కగా మీరు పూజ రూమ్లో కూర్చొని మీరు ఈ 3 వస్తువుల్ని పట్టుకోవాలి. 5 రూపీస్ కాయిన్, అలాగే 3 యాలకులు, 3 లవంగాలను మీ చేతిలో పట్టుకొని వేళ్ళతో మూయండి. వేళ్ళతో మూసి ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్న ఈ మంత్రం అనేది చెప్పుకోండి. ఎంతసేపు చెప్పుకోవాలంటే ఒక 5 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు కూడా చెప్పుకోవచ్చు అనమాట. దీనికి కౌంటింగ్ అనేది ఏం లేదండి. మీరు ఎంతసేపు చెప్పుకుంటే అంత ఫలితం అనేది ఉంటుంది. అంత బాగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఆ వస్తువులకి అంత శక్తి అనేది వస్తుంది. వారాహి శక్తి మొత్తం వచ్చి మనకు మన చేతిలో పిడికెట్లు ఆ ఉన్న ఆ యాలకులు అలాగే లవంగాలు 5 రూపాయలు కానీ వీటికి వచ్చే శక్తి అనేది మనం తీసుకురావాలి అంటే వాటిని మూడింటిని మన చేతిలో పెట్టుకొని మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఆ వారాహి అమ్మ మంత్రాన్ని అనేది పఠించాలి. ఒక 5 నిమిషాల నుండి 15 నిమిషాల వరకు పఠించాలి. 15 నిమిషాలు పఠించాలి అని చెప్పి ఏదో గబగబ చెప్పేసుకుంటే కాదండి. నిదానంగా అమ్మని మనసులో తలుచుకొని మీ సంకల్పాన్ని కోరుకొని మాకు ధన లాభం పెరగాలి, మా అప్పులు తీరాలి అని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తలుచుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని అనేది చెప్పుకోవాలన్నమాట. ఇక ఆ మంత్రం ఏంటి అనేది కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఇక అమ్మవారి మంత్రం ఏంటి అంటే ఓం వ్రోం సాం వారాహి కన్యకాయే నమః.
ఓం వ్రోం సాం వారాహి కన్యకాయే నమః. ఓం వ్రోం సాం వారాహి కన్యకాయే నమః. ఈ యొక్క మంత్రాన్ని ఒక 5 నుంచి 15 నిమిషాల పాటు అనేది మీరు పఠించాల్సి ఉంటుందండి. కౌంటింగ్ అనేది ముఖ్యం లేదు, ఒక 108 సార్లు, 57 సార్లు అలాగేం లేదు. మీరు ఆ 15 నిమిషాలు అనేది టైం పెట్టుకోండి. అంతసేపు అనేది మీరు పఠించినప్పుడు మీ ఇంట్లో ఆ ధ్వని, వారాహి అమ్మ మంత్రం ధ్వనించేటప్పుడు మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. వారాహి తల్లి కొలువై మీ ఇంట్లో ఉంటుంది. అంతేకాకుండా మీరు పట్టుకున్న ఆ వస్తువులకి ఆ లక్ష్మీ కటాక్షాన్ని కల్పించే ఆ 5 రూపాయలు అలాగే ఆ యాలకులు లవంగాలకి ఆ శక్తి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఆ 5 నుంచి 15 నిమిషాల వరకు మీరు పఠించిన తర్వాత ఆ 3 వస్తువుల్ని ఒక చిన్న క్లాత్లో, ఎర్ర క్లాత్, పచ్చ క్లాత్, లేకపోతే ఎల్లో క్లాత్, నీళ్ళు కలర్ క్లాత్, ఏదో ఒక కలర్ క్లాత్లో అనేది కట్టి మూటగా కట్టి మీ బీరువాలో కానీ లేకపోతే మీరు వ్యాపారం చేసే ప్రదేశం అయితే గల్లాపెట్టలో కానీ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇది మార్చాల్సిన అవసరం ఏం లేదండి. అది ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంచేసుకోవచ్చు. ఒకవేళ మా దగ్గర ఆ క్లాత్ సమయానికి లేదు అనుకున్నప్పుడు ఒక చిన్న జిప్లాక్ కవర్ లాగా ఉంటుంది కదా, అలాంటి కవర్లో కూడా పెట్టి మీరు ఆ వస్తువుల్ని మీరు నగలు పెట్టే దగ్గర బీరువాలో, డబ్బులు పెట్టే గల్లాపెట్టలో కానీ ఇట్లా అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు చేసిన మరుసటి రోజు నుంచే ధన లాభం అనేది కలుగుతుంది. ఎంత ప్రయోజనం అంటే ధన రాబడి అనేది రావటం, వాటికి తగ్గ సూచనలు అనేది మీరు వినటం, మంచి మంచి సంకేతాలు రావటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంటే మీరు ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ మంచి ఆదాయాలకు రావటానికి మీరు అమ్ముడు చేసే ఆ వస్తువులు మంచి కొనుగోలు రేటుకి రావటం ఇలాగనేది జరుగుతుందన్నమాట. తప్పకుండా మంచి ధన రాబడి కలిగి మీ జీవితం అనేది కోటీశ్వర యోగం అనేది తప్పకుండా కలిగించే ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకొని మంచి ప్రయోజనం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.